హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాము. మాకైతే ఇక్కడ ఫుల్ వర్షం, చలి కూడా స్టార్ట్ అయిపోయింది, క్లైమేట్ చేంజ్ అయిపోయింది. అందుకే మా సార్ ఆర్డర్ వేశాడు, నాకు వేడివేడిగా ఏదైనా తినాలనిపిస్తుంది, కంపల్సరీ చేయాలని. ఇంకా అందుకే ఏం ఆలోచించకుండా మినపప్పుతో వడలేసాను. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది, చాలా సూపర్ అంటే సూపర్ ఉంది. ఎలా చేసుకుందామో చూద్దామా? ముందుగా 2 గంటల ముందు మినపప్పు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న మినపప్పుని కొద్ది కడుక్కొని, నేను పొట్టు మినపప్పు తీసుకున్నా, అందుకే పొట్టు పోయేంత వరకు కొద్దిసేపు కడుక్కొని దాన్ని మిక్సీలో వేసుకొని, దాంతోపాటు అల్లము, మినపప్పు, నేను పచ్చిమిర్చి చేసినాను, కారం ఏమి వేయాల, పచ్చిమిర్చి, కొన్ని మినపప్పు పక్కన తీసి పెట్టుకోవాలన్నమాట. ఇంకా కచ్చా పచ్చగా మిక్సీ పట్టుకోవాలి ఉప్పు వేసుకొని. ఇంకా తర్వాత బాండీలో ఆయిల్ వేసుకొని ఇంకా చిన్న చిన్నగా నీళ్ళల్లో తడిపి వడలు వేసుకుంటే స్మూత్గా జారిపోతుంది అనమాట. మనం నీళ్ళల్లో తడపకుండా పిండి అలాగే వేసేస్తే మన చేతికి అతుక్కుపోతుంది. అందుకని ఈ టిప్ పాటించండి. ఇంకా ఇంకా కాలిన తర్వాత తీసేసుకోవాలి. దీంట్లోకి పల్లీలు, కొబ్బరి కాంబినేషన్, పచ్చిమిర్చి చాలా బాగుంటుంది చట్నీ. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో ఒకసారి చెప్పండి. చాలా అంటే చాలా సూపర్.